ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దళిత మహిళ అయిన నెల్లూరు బుజ్జమ్మను చంపుతామంటూ అగ్రవర్ణాలకు చెందిన అబ్బూరు కామాక్షయ్య నాయుడు వారి కుటుంబ సభ్యులు బెదిరిస్తున్నారని, ఆమెకు ప్రాణ రక్షణ కల్పించాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య తెలిపారు. మంగళవారం నెల్లూరులోని స్థానిక బాబు జగజ్జీవన్ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, దళిత కులానికి చెందిన నెల్లూరు బుజ్జమ్మ నెల్లూరులోని రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నదని, ఆ క్రమంలో అబ్బూరు కామాక్షయ్య నాయుడు ఆమెతో పరిచయం ఏర్పడి ఇద్దరు ఒకే చోట కాపురం ఉంటున్నారన్నారు. ఇద్దరు కలిసి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి మూడు వందల పుట్లు కొనుగోలు చేశారన్నారు. రెండు లక్షలు నగదు రూపంలో ఆయనకు ఆమె ఇవ్వడం జరిగిందన్నారు. ఇద్దరు ఒకే చోట కాపురం ఉంటూ అన్యోన్యంగా ఉంటున్నారన్నారు. ఇటీవల వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడడంతో ఆమెను నడిరోడ్డుపై అతి దారుణంగా దాడి చేసి మానసికంగా అనేక ఇబ్బందులకు గురిచేశారన్నారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆయనపై కేసు నమోదు చేశారన్నారు. బెయిల్పై బయటకు వచ్చిన అనంతరము బుజ్జమ్మకు కామాక్షయ్య నాయుడు వారి కుటుంబ సభ్యులు ఫోను ద్వారా చంపుతామంటూ బెదిరిస్తున్నారన్నారు. వీరిద్దరూ అన్యోన్యంగా ఉన్న సమయంలో వ్యాపారం కోసం ఇద్దరు పెట్టుబడులు పెట్టారన్నారు. నగదు రూపంలో కామాక్షయ్య నాయుడు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఆ డబ్బులు ఇవ్వకుండా వడ్లకు పెట్టుబడి పెట్టిన వడ్లు కూడా ఇవ్వకుండా అనేక రకాలుగా హింసిస్తూ బెదిరిస్తున్నారన్నారు. ఆమెకు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ అండగా ఉంటామని ఈ విషయంపై జిల్లా ఎస్పీ ఎస్ జిల్లా ఎస్పీతో కలిసి మాట్లాడడం జరిగిందన్నారు. జిల్లా అధికారులు బుజ్జమ్మకు న్యాయం చేయాలని, బుజ్జమ్మను మోసం చేసిన కామాక్షయ్య నాయుడు పై చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు బుజ్జమ్మ, దళిత సంఘాల నాయకులు విజయ్ కుమార్, నందిపాటి దానియేలు, శివరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐదు నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ మీద కామాక్షి నాయుడు అనే వ్యక్తి, వీరిద్దరూ నెల్లూరు బుజ్జమ్మ కామాక్షి నాయుడు ఇద్దరు కూడా ఒక ఫ్రెండ్లీగా ఉంటూ, మామూలుగా చెప్పాలంటే అతనితో కాపురం చేస్తున్నది నెల్లూరు బుజ్జమ్మ. వాళ్ళిద్దరికీ ఒకే ఇంట్లో కాపురం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, దానికి ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. వీళ్ళిద్దరూ కాపురం చేస్తూ అనఫిషియల్గా కాపురం చేస్తూ వీళ్ళిద్దరూ ఈమె రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తుంటుంది. ఆ రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తున్న సమయంలో ఈ అబ్బూరు కామాక్షి నాయుడు ఈమె పరిచయం అవటం, వీళ్ళిద్దరూ సపరేట్ కాపురం పెట్టడం కూడా జరిగింది. వీళ్ళిద్దరూ ఆ వయసులో ఇద్దరు ఒకరికొకరు తోడుగా వ్యాపారం కూడా చేసుకుంటూ వీళ్ళిద్దరూ ఆ రైస్ మిల్లోనే వర్క్ వేసుకుంటూ ఆ రైస్ మిల్లోనే ఒడ్లు కొనుగోలు చేసుకొని ఆ రైస్ మిల్లోనే స్టాక్ చేసి పెట్టుకోవటం కూడా జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరికి కొంతకాలం బాగానే జరిగింది. కానీ ఒక్కసారిగా వీళ్ళు మూడు వందల పుట్లు ఒడ్లు కొనుగోలు చేసిన సందర్భంగా ఆ ఒడ్లల్లో సగం పెట్టుబడి నెల్లూరు బుజ్జమ్మ పెట్టడం, అదేవిధంగా సగం పెట్టుబడి కామాక్షి నాయుడు పెట్టడం, వీళ్ళిద్దరికీ ఆ నుంచి మనస్పర్ధలు స్టార్ట్ అవటం, ఆ ఒడ్లలో నా భాగం కూడా ఉంది కదా అనే విధంగా ఆయన ప్రశ్నించిన దానికి అప్పట్లో మూడు నెలల క్రితం ఈమెని రోడ్డును పడేసి ఒక ఎట్ట కొట్టాడంటే ఆ వీడియోలు కూడా మనం పబ్లిక్గా చూసాము. గందరగోళంగా కొట్టిన పరిస్థితుల్లో ఒక దళిత మహిళని అప్పుడు మన సిక్స్ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా స్పందించి మన సిక్స్ టౌన్ సిఐ సాంబశివరావు గారు ఇమీడియట్గా అతని మీద కేసు కట్టి అతని రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. అప్పటి నుంచి ప్రశాంతంగానే ఉంది బుజ్జమ్మ. ఆ ఒడ్లు అక్కడే ఉన్నాయి, ఆ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తూ ఉంది. వెంకటరమణ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడే ఒడ్లు ఉన్నాయి. ఆ ఒడ్లు అక్కడ స్టాక్ చేసి పెట్టేది కారణం కూడా నెల్లూరు బుజ్జమ్మే. ఎందుకంటే అక్కడ ఈమె ఒక గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడ అతన్ని పరిచయం ఆ రైస్ మిల్లు పరిచయం చేయటం కూడా కామాక్షి నాయుడికి బుజ్జమ్మే. అందువలన ఆ రైస్ మిల్లో ఆ మూడు వందల పుట్లు ఈమె దానికి కాపలా అక్కడ బుజ్జమ్మ గుమస్తాగా పనిచేయటం, దాంట్లో పెట్టుబడి పెట్టడం, ఇద్దరు చాలా హ్యాపీగా ఉండారు. భార్యాభర్తల కంటే ఎక్కువగానే ఉండారు. కానీ ఒక దళిత మహిళ దీన్ని అదరగొట్టేసి ఆ నూట యాభై పుట్లు కూడా మనమే, మూడు వందల పుట్లు మనమే కాజేయాలా అనే ఉద్దేశంతో ఈ దళిత మహిళ బుజ్జమ్మని నా రోడ్డు మీద మానసికంగా ఆమెని ఆమె ఆమెకి ఈరోజు రోడ్లు ఆమె తలెత్తుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆమెని రోడ్డు మీద కొట్టడం, అదేవిధంగా ఆమెని హింసించడం, అదేవిధంగా నీ ప్రాణాలు తీసేస్తాం నువ్వు కానీ మా ఒడ్లు జోలికి వస్తే అని ఇప్పుడు జైలు నుంచి రాగానే ఆమెకి భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ కొడుకులు ఒక బ్యాచ్ బ్యాచ్లు బ్యాచ్లుగా వాళ్ళ ఇంటి మీద పోయి ఆ ఒడ్లు జోలికి వచ్చామంటే నీ ప్రాణాలు తీసేస్తాం, నిన్ను చంపేసినా కూడా దిక్కులేదు అనే విధంగా వాళ్ళందరూ కూడా ఈ ఇంటి మీద పోయి ఫోన్లు చేసి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఒక దళిత మహిళకి ఆమె కొట్టి రిమాండ్కి పోయి వచ్చిందే కాకుండా ఏమాత్రం కేసు అనేది భయం లేకుండా ఇప్పుడు కూడా ఆ మీద నిన్ను చంపేస్తాం, నిన్ను దా ఒడ్లు కానీ మాకు ఎత్తకపోతే నీ ప్రాణాలు తీసేస్తాం అనే విధంగా ఆమె భయభ్రాంతులు చేసి ఆమెని మానసికంగా మానసికంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ దళిత మహిళలకు జరిగిన అన్యాయం ఏ మహిళకు కూడా జరగకూడదు. దానికోసం ఎంత దూరమైనా మేము అన్ని సంఘాలు కలుపుకొని పోరాటం చేసేదానికి ముందుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈయనకు జరిగిన అన్యాయాన్ని, అదే అక్కడ ఈయనకు రావాల్సిన ఒడ్లు, అదేవిధంగా వీళ్ళిద్దరూ కలిసిన చేసిన కాపురం అన్నీ కూడా ఒక రికార్డు పరంగా గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి బుజ్జమ్మ గారికి న్యాయం చేసే విధంగా మేమందరం కూడా అన్ని సంఘాలతో కలిసి పోరా పోరాటం చేసి ఆయనకు న్యాయం చేసినంతగా న్యాయం చేసేదానికి మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం.
పేరు నెల్లూరు బుజ్జమ్మ అండి. నేను వెంకటరమణ రైస్ మిల్లో గుమస్తాగా ఉంటానండి.
వ్యాపారం చేశారు వాళ్ళు.
ఉంటా అక్కడ గుమస్తాగా ఉంటా అబ్బూరు కామాక్షికి నాకు పరిచయం ఏర్పడింది. పరిచయం మీద అతన్ని అక్కడ తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత మా ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్. రిటైర్డ్ అప్పుడు మా ఆయనకి డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు వడ్డీకి ఇచ్చుకుంటా, మళ్ళీ ఈయనకి పెట్టుబడి పెట్టుకుంటా మూడు వందల పుట్లు కొన్నామండి. అతన్ని తీసుకొచ్చి నేను ఇక్కడే రైస్ మిల్లో పెట్టుకుంటే నాకు అనుకూలంగా ఉంటాడని ఇద్దరం కలిసి కాపురం కూడా చేసాము. ఆ ఒడ్లు కూడా మూడు వందల పుట్లు పెట్టాము. పెడితే నూట యాభై పుట్లు అంతకన్నా ఎక్కువే నాయే ఉన్నాయి, అతనికి తక్కువ ఉన్నాయి. అయినా కానీ నా అమ్మడి మనిషే కదా, ఎక్కడికి పోతాడని చెప్పి ఇద్దరమే కాపురం చేసుకుంటా ఇద్దరం మంచిగా అనుకూలంగా ఉన్నాము. ఉండిన తర్వాత ఇప్పుడు ఈ ఒడ్లని నాకే కావాలని అతను నా మీద కక్ష పెట్టుకొని రోడ్ల మీద కొడతా కొట్టి గందరగోళం చేశాడు. చేసి మళ్ళీ ఇప్పుడు జైలుకి పోయి కూడా వాళ్ళ అబ్బాయి అబ్బూరు కార్తీకు వాళ్ళ నాన్న ఎనీ టైం బండి వేసుకొని మా రూట్లు తిరుగుతా, ఈ అమ్మాయి ఎక్కడున్నది, ఈ అమ్మాయిని చంపేయాలా, ఏ పక్క తిరుగుతుంది అని చెప్పి వాళ్ళ అబ్బాయి వచ్చి అనుకోవాలి చేయటం, వాళ్ళ నాన్న వచ్చి రోడ్డు మీద ఉండటం, బళ్ళు వేసుకొని తిరుగుతా నా చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడెక్కడ ఉన్నది అని చెప్పి పక్కన వాళ్ళని అటు పక్క వాళ్ళని ఇటు పక్క వాళ్ళని అడుగుతా అబ్బూరు కార్తీక్ వాళ్ళ నాన్నకి మెసేజ్ పెడుతుంటే వాళ్ళ నాన్న నన్ను చంపేదానికి ప్లాన్ చేస్తున్నాడు. వాళ్ళల్లో ఈ వచ్చి మల్లికార్జున నాయుడు ఒకడు, తర్వాత వచ్చి కమలాకర్ రెడ్డి ఒకడు, ఫుల్ సపోర్టు అతనికి. నేను ఉన్నాను, మీరు చేయండి ఏం చేసినా అని చెప్పి మల్లికార్జున నాయుడు అంటున్నాడు, కమలాకర్ రెడ్డి కూడా అంటున్నాడు. అన్ వాళ్ళందరూ కలిసి నన్ను చంపమనే ప్లాన్ చేసేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. నాకైతే న్యాయం చేయమని నేను కోరుతున్నాను.
రక్షణ కావాలి.
నా పేరు Veguru Vijay Ambedkar, All India S C S T B C and Minority Student Forum National Vice ప్రెసిడెంట్ని. ఒక మూడు నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ అనే ఈ దళిత మహిళను అబ్బూరు కామాక్షయ్య నాయుడు అనే వ్యక్తి దారుణంగా కొట్టి, గొడ్డును బాదినట్టు బాది, కొన ఊపిరితో రక్తగాయాలతో వదిలేయడం అంటే అప్పటికి ఒక కొంతమంది వచ్చి చూశారు కాబట్టి వదిలేశారు, లేదంటే ఆ రోజు ఆమె చనిపోవాల్సింది. ఆ విషయాన్ని మా సోదరులు నాయకులు పందిటి సుబ్బయ్య గారు మేము కలిసి ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా అవి నిజానిజాలు పరిశీలించి కామాక్షి నాయుడు గారిని జైలుకు పంపించడం జరిగింది. అయితే ఆ మహిళకు ఆయనకు మధ్య ఉండే సంబంధం వారే చెబుతారు. కానీ మహిళను, అందున దళిత మహిళ, ఆ విధంగా దారుణంగా కొట్టి చంపబోయినటువంటి పరిస్థితిని ఎవరు హర్షించరు. చాలా దుర్మార్గం. స్త్రీని దేవతగా పూజించే ఈ దేశంలో స్త్రీని దారుణంగా కొట్టడం అనేది మేము తీవ్రంగా ఖండించాం. మరి ఆమెకు న్యాయం జరిగింది. అయితే అప్పటి నుంచి మళ్ళీ మరి కామాక్షి నాయుడు గారి అనుచరులు ఆమెను బెదిరించడం, నిన్ను చంపేస్తాం అది ఇది అని చెప్పి ఆమెను భయపెడుతున్నారు. సో ఆ భయభ్రాంతుల నుంచి ఆమెను కాపాడమని ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ప్రస్తుతం మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, వారికి ఉన్నటువంటి పరిచయాల్లో, వారికి ఉన్నటువంటి లావాదేవీల్లో వారు కలిసి వ్యాపారం చేశారు. కాబట్టి మూడు వందల పుట్లు వరి ధాన్యం.